సో అందరికీ welcome friends. ఈ పూట మనం కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేసుకోబోతున్నాం. మీకు తెలుసు, సెప్టెంబర్ ఎయిత్న స్టార్ట్ చేసాం కరెంట్ అఫైర్స్. కంప్లీట్గా అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు, థర్టీ ఈరోజు థర్టీ ఫస్ట్ ఇంక్లూడ్ చేసి చెప్తాం కాబట్టి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు మీకు కంప్లీట్ అయినట్టుగా భావించాలి. నవంబర్ ఒకటి నుంచి ఐదు వరకు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మనం ఈరోజు చూడబోతున్నాం. కరెంట్ అఫైర్స్కి ఇది మాత్రమే చదవండి. మీకు ఈ టైంలో ప్రధానంగా మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ దృష్టి సారించాలి. అట్లని ఏ ఒక్క సిగ్నిఫికెంట్ కరెంట్ అఫైర్స్ని కూడా మిస్ చేసుకోకూడదు. అంతేకాని మైన్యూట్ ఆస్పెక్ట్స్ జోలికెళ్ళి మీ వాల్యుబుల్ టైంను వేస్ట్ చేసుకోవద్దు. ఇక నుంచి మన అకాడమీలో ఈ ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో విన్న వాళ్ళకి సాటర్డే కరెంట్ అఫైర్స్ ఉంటాయి. సాటర్డే కొంచెం ఎక్కువ కరెంట్ అఫైర్స్ వస్తే చేయలేకపోతే ఆ వీక్లోవి నెక్స్ట్ డే సండే కూడా ఎగ్జామ్ కాగానే చెప్పేస్తాం. సో ఎక్స్క్లూజివ్గా సాటర్డే, మిగిలితే ఒకవేళ సండే కరెంట్ అఫైర్స్ సెషన్స్ ఉంటాయి. మిగిలిన మండే నుంచి ఫ్రైడే వరకు ఎక్స్క్లూజివ్గా కంటెంట్ మీద ఉంటుంది. ఫ్రెండ్స్, చాలామంది చేసే పొరపాటు ఏంటంటే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకుంటారు. దీనివల్ల విజయం సాధించలేరు పక్కా. నోటిఫికేషన్ గురించి ఆలోచించకుండా మీ టైంని మీరు యూటిలైజ్ చేసుకోవటం ఎలాగో ఆలోచించండి. నోటిఫికేషన్స్ రావాల్సినవి ఎలాగైనా వచ్చేస్తాయి కాబట్టి దయచేసి వాటి గురించి ఆలోచించకుండా సోషల్ మీడియాలో ఎక్కువగా స్పెండ్ చేయకుండా మీరు చేయాల్సిన పని ఏంటి, ఈ టైంలో హ్యాపీగా నేర్చుకుంటూ వెళ్ళడమే కదా. మనం చూసాం ఏపీ హిస్టరీలో ఆల్మోస్ట్ ఆల్ మనం చాలా కంటెంట్ పూర్తి చేసుకున్నాం కదా. ఎక్స్క్లూజివ్గా చోళ చాళుక్యుల వరకు బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్ని బేస్ చేసుకొని చదువుకున్నాం. ఎంత డేటా వచ్చిందండి, ఆల్మోస్ట్ ఆల్ మనం two fifty plus pages create చేసుకున్నాం, మంచిగా డీకోడ్ చేసుకున్నాం. దాన్ని అంతా చదువుకొని మళ్ళీ ఎగ్జామ్లో పర్ఫామ్ చేయటము అంటే మనం అంత ఈజీ కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. రెండోది, ఇండియన్ హిస్టరీలో మనం ఎంతవరకు చెప్పుకున్నాం, మౌర్యుల కాలం వరకు చెప్పుకున్నాం. ఇన్ డెప్త్గా డాక్టర్ ఉపీందర్ సింగ్ గారి బుక్ను బేస్ చేసుకొని చెప్పుకున్నాం, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రవేశిక వరకు చెప్పుకున్నాం ఇండియన్ పాలిటీలో, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మనం న్యూ ఇయర్లో ట్వంటీ ట్వంటీ సిక్స్ మిడిల్లో, మేబీ జనవరి మిడిల్ ఆ టైంలో మనము the most difficult subjects అయినటువంటి science and technology, economy and geography సబ్జెక్ట్స్ను D decode చేసుకోబోతున్నాం. ఈ లోపల మనం జాన్ are John middle ఆ టైం వరకు మనము ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ, పాలిటీలని ఫినిష్ చేసుకోవాలి. సో సిగ్నిఫికెంట్ మంచి ఇంపార్టెంట్ టైం, సిగ్నిఫికెంట్ పోర్షన్ కూడా మనం ఫినిష్ చేసుకుందాం జనవరి మిడిల్ ఆ టైం వరకు. హిస్టరీ, పాలిటీ అనేవి చాలా చాలా స్కోరింగ్ సబ్జెక్ట్స్. దయచేసి వాటిని నెగ్లెక్ట్ చేయకుండా హ్యాపీగా చదువుకుంటూ వెళ్ళండి ఈ టైంని. మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీ ఎలా చెప్తామో మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి you don't worry about anything. స్ట్రిక్ట్గా మనం అప్డేట్ చేసి ఇస్తున్నటువంటి పీడిఎఫ్స్, ఇండియన్ హిస్టరీకి ఆల్రెడీ మీకు పీడిఎఫ్స్ ఉన్నాయి పాతవి, నేను అవి ఇవ్వట్లా, అప్డేట్ చేసి మీకు ఇస్తున్నాను. తెలుగులో the best presentation ఇస్తుంది మనమే. దయచేసి దీన్ని యూటిలైజ్ చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ముందుకెళ్ళండి.